Hi friends, welcome back to our channel friends. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మేము ముందుకైతే వచ్చేసాము. చాలామంది బ్లాక్ శారీస్ కావాలని చెప్పి మాకు వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇవాళైతే మనం ప్యూర్ బ్లాక్ అండి. ఇవి మీరు చక్కగా లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ చేసుకోవచ్చు, శారీ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో చూడండి, అసలు ఇప్పుడు బ్లాక్ చాలామంది ఇష్టపడుతున్నారు. ఆన్లైన్లో కూడా కొత్త కొత్త మోడల్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇదిగోండి, క్వాలిటీ కూడా మనకి బ్రాండెడ్ వస్తుందండి. క్వాలిటీ కూడా digital sateen ఫ్రెండ్స్. ఇది క్వాలిటీ కొద్దిగా షైనీ కూడా వస్తుంది. ఇదిగోండి, మన దగ్గర అయితే ప్రజెంట్ ఒక బండిల్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఎవరైనా సరే బోటిక్ వాళ్ళకి కానీ, రీసేల్ పర్పస్ కానీ, ఎవరికైనా లాంగ్ ఫ్రాక్స్ పర్పస్ కానీ, మీకు శారీ పర్పస్ కానీ, ఏ రకంగా కావాలన్నా సరే మీరు వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ బండిల్కి వచ్చేసి ట్వంటీ శారీస్ అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఆన్లైన్లో ఇవే శారీస్ మీకు ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అలా అమ్ముతున్నారండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఎవరైనా సరే అండి, టూ శారీస్ కానీ అంతకన్నా ఎక్కువ కానీ మీరు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మీకోసం శాంపిల్ ఓ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి శారీ, కెమెరాలో కొద్దిగా లైట్గా పడుతుందండి ఇది, కాకపోతే కొద్దిగా pure black friends, dark black ఇది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. శారీ వచ్చేసి సిక్స్ మీటర్స్ అయితే వస్తుందండి. Pure black, multipurpose friends. మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు వీటిని. శారీగా వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్గా వాడుకోవచ్చు, క్రాప్ టాప్స్, ఎనీ పర్పస్. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.